Hi friends, welcome to Telugu Popular T V. Godavari జిల్లాలో అత్యధిక ప్రభావం చూపుతుందనుకున్న janasena పార్టీ ఆల్రెడీ ఇరవై నాలుగు సీట్లతో పొత్తు కుదుర్చుకున్నట్లుగా మనం చూస్తున్న వార్తలు, అలాగే ఒక ఐదుగురు క్యాండిడేట్స్ని అనౌన్స్ చేశారు. ఈ నేపథ్యంలో మనం ముందు నుంచి చెబుతున్నట్లుగా ఆ తూర్పుగోదావరి జిల్లా, ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లాలో హాట్ సీట్గా ఉన్నటువంటి Rajahmundry రూరల్ కాన్స్టిట్యున్సీ, ఈ Rajahmundry రూరల్ కాన్స్టిట్యున్సీ మీద విపరీతమైన ట్రోల్స్ జరుగుతున్నాయి. ఎవరికి వారు తమదే సీట్ అని ముందు వరకు చెబుతున్నప్పటికీ కూడా ఇప్పుడు ప్రస్తుతం టీడీపీకి కేటాయించి అలాగే సీనియర్ నాయకులు అయినటువంటి బుచ్చయ్య చౌదరికి కేటాయిస్తున్నట్లుగా వస్తున్న వార్తలను టీడీపీ వర్గం కన్ఫర్మ్ చేస్తుంది. అలాగే janasena వర్గం కూడా ఆల్మోస్ట్ అదే అనే అంశాన్ని తెలుస్తుంది. ఎందుకంటే నిడదవోలుకి వెళ్ళాలి కందుల దుర్గేష్ అని చెప్పేసి janasena అని రిక్వెస్ట్ చేసినట్లుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో Rajahmundry సిటీ అర్బన్ ఇన్ఛార్జ్గా ఉన్నటువంటి అత్తి సత్యనారాయణ గారు మనతో ఉన్నారు. ఆయన మాటల్లో అసలు ఏం జరుగుతుంది janasena పార్టీలో, ఇప్పుడు సీట్లు పొత్తు కుదిర్చిన తర్వాత సిచ్యువేషన్ ఎట్లా ఉంది తెలుసుకుందాం. నమస్కారం సార్, ఏంటి పరిస్థితి?
ఏముందండి, మామూలుగా మా అధినాయకుడు మ్యాక్సిమం ట్రై చేయడం జరిగింది రూరల్గా. ఎందుకంటే కందుల దుర్గేష్ గారి ఆయన జిల్లా ప్రెసిడెంట్గా కాకుండా పిఎస్సి సభ్యులు, నెక్స్ట్ ఈ సమన్వయ కమిటీలో సభ్యుడు. మాకు అత్యంత గౌరవం పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడూ ఇస్తాను అన్నారు. అదే ఉద్దేశంతో మ్యాక్సిమం ట్రై చేశారు ఆయన. ఎందుకంటే మామూలుగా మా అందరిలో కూడా దుర్గేష్ గారు లాంటి వాళ్ళకి మనం సీటు తెచ్చుకోవాలి అది ఇదని చెప్పడం కూడా జరిగింది. కాకపోతే కొన్ని సమీకరణాల వల్ల దానివల్ల తెలుగుదేశం చంద్రబాబు నాయుడు గారికి ఆయనకు వచ్చిన ఒత్తిడి వల్ల దాన్ని బట్టి ఆయన ఒక విధంగా మంచి నిర్ణయమే తీసుకుంటారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి గురించి మాకు బాగా తెలుసు, ఆయన ఎటువంటి వ్యక్తి అన్నది, కమిట్మెంట్ అయిన వ్యక్తి అయినా తెలుసు. అక్కడ ఆల్టర్నేటివ్ అక్కడ కుదరని పక్షంలో అయితే నిడదవోలు ఇస్తానని అంటే ఆయన దృష్టి చూడండి సార్, పవన్ కళ్యాణ్ గారు ఆలోచన చూడండి. అదే దుర్గేష్ గారికి ఆయనకి ఇచ్చే ఉద్దేశం లేకపోతే ఆల్టర్నేటివ్ చెప్పరుగా. ఆయన దుర్గేష్ గారిని ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎమ్మెల్యే చేయాలనే ఉద్దేశంతో ఆయన నిడదవోలుకి ఆల్టర్నేటివ్ నిడదవోలు అని చెప్పడం జరిగిందండి. దీనివల్ల అందరూ కూడా ఒకళ్ళిద్దరు ఏదైనా కొద్దిగా అగ్రెసివ్గా మాట్లాడి అన్నీ చేయొచ్చేమో కానీ టోటల్గా అందరూ కూడా పవన్ కళ్యాణ్ గారి నిర్ణయాన్ని సమర్థిస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారికి ఏ నిర్ణయం తీసుకున్నా సరే జన సైనికులు, కార్యకర్తలు, janasena నాయకులు, వీర మహిళలు కూడా ఫుల్ సపోర్ట్గానే ఆయన వెనకాతలే ఉన్నారండి.
అంటే మీరు చెప్తున్నట్లుగా కార్యకర్త నిబద్ధతతో పనిచేస్తే డెఫినెట్గా పదవులు ఇంటికి వస్తాయని janasena అని చెప్పిన మాట నిజమైందని చెప్తున్నారు.
అవును.
కానీ ఇప్పుడు ఇరవై నాలుగు సీట్లతో ఆ సంతృప్తి చెందట్లేదు అని అంటున్నారు, ఎంతవరకు నిజం?
ఏమండి, ఎవరు సంతృప్తి చెందటం లేదు చెప్పండి? ఎవరు చేయరు? ఏదో ఉంటుంది ఆశావాళ్ళకి. ఏంటంటే జ janasena టీడీపీ కలిస్తే ఇప్పుడున్న జగన్మోహన్ రెడ్డి గారి మీద వ్యతిరేకం వల్ల ఎట్టి పరిస్థితుల్లో ఎమ్మెల్యే అయిపోవాలన్న ఆలోచన, ఆశ ఉంటుంది, తప్పులేదు. వాళ్ళు ఎనిమిది సంవత్సరాల నుంచి పది సంవత్సరాలు కష్టపడ్డారు, అందులో తప్పులేదు.
ఓకే.
కానీ వ్యూహం అన్నది మన అధినాయకుడు వదిలేయమని మొట్టమొదటి నుంచి చెప్పాడు. మనం దానికి కట్టుబడే మన పార్టీకి పనిచేస్తున్నాం. ఎగ్జాంపుల్, లాస్ట్ రెండు వేల పంతొమ్మిదిలో మనం ఎలక్షన్లో అందరం వెళ్ళాం. తుదకు అధి అధినాయకుడిని కూడా ఓడిపోయిన పరిస్థితులు ఉన్నాయి. ఏంటంటే ఈ రెండు త్రిమింగళాలు, రెండు పార్టీలు కూడా పెద్ద పార్టీలు. ఆ పెద్ద పార్టీల మధ్యలో మనల్ని ఎదగడం అన్నది చాలా కష్టం. జాతీయ పార్టీ లాంటియే బీజేపీ, కాంగ్రెస్ పార్టీ లాంటియే పొత్తులు పెట్టుకున్న రోజులు ఉన్నాయి. అలాగని వాళ్ళకు అనుకూలంగా మాకు ఎన్ని కావాలనేది ఇప్పుడు సాధించింది ఏం లేదు. అలాగే ఒక్క ఎమ్మెల్యే కూడా లేని రెండు వేల పంతొమ్మిదిలో ఈరోజు ప్రతి జన సైనికులకు కూడా ఒకసారి మీరు ఆలోచించండి, ఒక్క ఎమ్మెల్యే కూడా కూడా లేడు మనకు రెండు వేల పంతొమ్మిదిలో. రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా పవన్ కళ్యాణ్ గారు ఇరవై నాలుగు మంది, హండ్రెడ్ పర్సెంట్ ఇరవై నాలుగు మంది కూడా నెగ్గుతారు. ఇరవై నాలుగు మంది ఎమ్మెల్యేతోటి పవన్ కళ్యాణ్ గారు అసెంబ్లీకి వెళ్తే ఎలాగుంటుంది ఒక్కసారి ప్రతి జన సైనికుడు ఆలోచించండి. ఒకటి రెండు సీట్లు కూడా లేని రెండు వేల పంతొమ్మిదిలో రెండు వేల ఇరవై నాలుగులో ఏకంగా ఇరవై నాలుగు మందితోటి ఈయన అసెంబ్లీకి వెళ్ళి బడుగు బలహీన వర్గాల గురించి ఆయన మాట్లాడుతున్నది ఒక్కసారి మీరు ఆలోచించండి ఎలా ఉంటుందో. దానివల్ల మీరు ప్రతి ఒక్కరు కూడా ఏదైనా ఉంటే ఇగోలు పక్కన పెట్టండి. ఆయన మన కోసం ఆలోచించే వ్యక్తి శ్రీ పవన్ కళ్యాణ్ గారు. ఎందుకంటే అందరిలాగా దాచుకోవడానికి దోచుకోవడానికి ఆయన రాజకీయంలోకి రాలేదు. ఈరోజు ఆయన ఈ రెండు వేల ఇరవై నాలుగులో ఇరవై నాలుగు మంది తీసుకెళ్ళొచ్చు, కానీ అలాగని అందరినీ వదులుకోడు. అందరికీ రేపు అధికారంలోకి వస్తే ఏదో ఒక రకంగా ఉంటుంది, పదవులైనా ఉంటాయి, గుర్తింపైనా ఉంటుంది. మన పనులు మనం చేసుకోవచ్చు. మన మన గురించి కష్టపడి, మన పార్టీ గురించి కష్టపడి కార్యకర్తలు ఏం చెప్పినా కూడా చేసుకో చేసుకోగల కెపాసిటీ ఉంటుంది. అవసరమైతే ఆయన డైరెక్ట్గా కూడా, ఆయన సంగతి తెలుసు కదా, ఎక్కడ అన్యాయం జరిగినా ఆయన డైరెక్ట్గా ఆయనే వచ్చేస్తాడు. అటువంటి వ్యక్తి మనం నిర్ణయాల్ని మనం అందరం పాటించవలసిందే. ఆయన మన కోసం ఆలోచించే వ్యక్తి. ఎటువంటి ఒక ఏదైనా మీరు ఒక్కసారి ఆలోచించండి, పార్టీని కూడా ఆయనే నడిపిస్తున్నాడు.
ఇప్పుడు మనం మన నియోజకవర్గంలో మన కార్యకర్తలకు వాళ్ళకైనా కార్యక్రమాలు చేసుకోవచ్చు, కానీ పార్టీని ఆయన సొంత డబ్బులతో ఆయన నిర్ణయ నడిపిస్తున్న వ్యక్తి, అధినాయకుడు. ఆయన ఉండడం వల్లే మనకి ఈ గుర్తింపు. ఈరోజు anusree satyanarayana janasena పార్టీ అంటే ఏంటి? వెనకాతల పవన్ కళ్యాణ్ గారు జనసేన పార్టీ అంతే. అంతేగాని ఏముండదు. మనకి ఈ గుర్తింపు ఇచ్చింది ఆయన. అందువల్ల ఆయన మన గురించి ఎక్కువ ఆలోచిస్తారు కాబట్టి ప్రతి జన సైనికులు, వీర మహిళలు కూడా ఒక్కసారి మీరు ఆలోచించి ఆయన చెప్పిన నిర్ణయానికి మనందరం కట్టుబడి మనందరం కూడా ప్రతి ఒక్క ఓటు కూడా మిస్ అవ్వకుండా ఓటు ట్రాన్స్ఫర్ హండ్రెడ్ పర్సెంట్ జరగాలి. అది టీడీపీ నిలబడితే ఉమ్మడి అభ్యర్థులు టీడీపీకి జరగాలి. అదే జనసేన పార్టీ వాళ్ళు ఎవరైనా నిలబడితే టీడీపీ వాళ్ళు మనకు పడాలి. అందువల్ల ఇచ్చి పుచ్చుకునే ధోరణి మనం చేస్తున్నాం కాబట్టి మనం మనసు పూర్తిగా అధినాయకుడు సపోర్ట్ చేయవలసిందిగా మరొక్కసారి జనసేన నాయకులకు, వీర మహిళలకు, అలాగే జన సైనికులకు కూడా కోరుతున్నాను.